కదా, సిగ్గు అనిపించాలి కదా మాట్లాడడానికి. అటువంటి మాటలు మాట్లాడి దేంతో నవ్వుతారని కూడా కనీసం జ్ఞానం కూడా లేకుండా ఎలా మాట్లాడతారు? సో ఇటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ముందుగానే కోవిడ్ లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఏ రకంగా ఆ రోజు మేము ముందు చూపుతో దాన్ని ఏ రకంగా దాన్ని కంట్రోల్ చేయాలి, ఏ రకంగా ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశానికి ఒక దిక్సూచిగా నిలబడ్డాం ఆంధ్రప్రదేశ్. అటువంటిది ఎప్పుడు చూడనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అటువంటి ముందు చూపు ఉండాలి తప్ప దీనికి ప్రతిదానికి లోకేష్ ప్రతిదానికి అంటే పొరపాటు నాలుగు ఏంటంటే మంచి వచ్చిన లోకేష్ పేరు చెప్పేస్తే మన క్రెడిట్ వచ్చేస్తుంది అనుకున్నాడు. పాప అది మంచా చెడా అనేటువంటి కూడా చూడట్లేదు పాప పార్టీ నాయకులు. రేపు పొద్దున్న ఏదన్నా ఏదైనా ఇన్సిడెంట్ అయినా ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా ఇది కూడా మన లోకేష్ వచ్చేస్తుండగా వచ్చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఇప్పటికన్నా ఇటువంటివి మానుకొని ఈ జాకీ.